Hi guys, welcome back to our channel. Meghalaya murder case. నాకు తెలిసి ఇప్పటికే ఈ ఇష్యూ గురించి అందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం ఒక చిన్న ఇంట్రో. రాజా రఘువంశీ అనే అతను సోనం అనే అమ్మాయిని మే పదో తారీఖున అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నాడు. హనీమూన్ కోసం శ్రీలంక వెళ్దామని చెప్తే లేదు అని చెప్పి తన భార్య మేఘాలయకే వెళ్దాము అని చెప్పి పట్టుబట్టింది. తీరా అక్కడికి తీసుకెళ్ళాక తన ప్రియుడి మీద ప్రేమతో తన ప్రియుడు పంపించిన మనుషుల్ని పెట్టి తన భర్తని చంపించేసింది. ఇది ఈ స్టోరీ యొక్క total scenario. Now my question is, ఎందుకు ఈ మధ్య కాలంలోనే ఇలాంటివి జరుగుతున్నాయి? ఒకసారి ఈ two thousand twenty two two thousand twenty five అనే టైం లైన్ని ఒకసారి కరెక్ట్గా గమనించండి. పెళ్లి చేసుకుని భర్త నుంచి విడాకులు కోరుకుంటూ భరణంగా ఎక్కువ అమౌంట్ ఇవ్వాలని చెప్పి భర్తని ఇబ్బంది పెట్టి తనంతట తనే ఆత్మహత్య చేసుకునేలా చేసింది ఒక భార్య. ముప్పై ఏళ్ళున్న ఒక భార్య తన ముక్కు బాలేదని తనకు సర్జరీ చేయించమని తన భర్తను అడిగితే ఆ భర్త తాను కష్టపడి కూడబెట్టుకున్న డబ్బులంతటితో అంటే దాదాపు పదకొండు లక్షలు పెట్టి సర్జరీ చేయిస్తే సర్జరీ తర్వాత తన ముక్కు చాలా బాగుండటంతో నా ముక్కుకు తగ్గ మొగుడు నువ్వు కాదు అని చెప్పి వదిలేసి వెళ్ళిపోయింది. ఒరిస్సాలో రాజ్యలక్ష్మి అనే ఒక ఆవిడ ఒక చిన్న ఆడపిల్ల వీధి పక్కన దొరికితే తనని ఇంటికి తీసుకెళ్లి పెంచుకుని సొంత పిల్లలా చూసుకుంటూ తనని చదివిస్తుంది. ఆ పాప ఇప్పుడు ఎయిత్ క్లాస్ చదువుతుంది. కానీ ఎయిత్ క్లాస్కే ఆ అమ్మాయికి ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఈ విషయం తెలుసుకున్న రాజ్యలక్ష్మి గారు ఎయిత్ క్లాస్లోనే ఇలాంటి పనులేంటి అని మందలించినందుకు ఆ పాప తన ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్తో కలిసి ఆ తల్లిని చంపించేసింది. ఇది నిజంగా ఒరిస్సాలో జరిగిన యథార్థ సంఘటన. ఇంతేకాదు, టెన్త్ క్లాస్ లవర్ కోసం ముగ్గురు పిల్లల్ని చంపేసి లేచిపోయిన భార్య, కూల్ డ్రింక్లో విషం కలిపి బాయ్ ఫ్రెండ్ని చంపిన గర్ల్ ఫ్రెండ్, భర్త లేని టైంలో ప్రియుడిని ఇంటికి పిలిపించుకుని దొరికేసిన భార్య, లగ్జరీ లైఫ్ కోసం ఒకరికి తెలియకుండా ఒకరిని మెయింటైన్ చేసే అమ్మాయి, ఎంత పెంటుందో చూసారా? ఇవన్నీ ఈ మధ్య కాలంలోనే ఎక్కువగా వింటున్నాం. Feminism, women empowerment, girls freedom, my life my rules అంటూ కొంతమంది ఆడవాళ్ళు చేసే దౌర్జన్యాలు అన్నీ ఇన్ని కాదు. ఒకప్పుడు ఆడపిల్లల మీద అత్యాచారాలు పెరిగిపోతున్నాయి అని న్యూస్ వస్తుంటే ఇప్పుడు వాటికి సమానంగా భర్తను చంపిన భార్య, ప్రియుడితో లేచిపోయిన భార్య, ప్రేమ కోసం పిల్లల్ని చంపిన భార్య ఇలాంటివి వస్తున్నాయి. ఇందుకే సగం మంది అబ్బాయిలు పెళ్ళంటేనే పారిపోతున్నారు.
అమ్ము, పోలీసులు వీళ్ళు వస్తున్నారేంటి?
ఒక అమ్మాయిని ట్రూగా లవ్ చేద్దామంటే ఆ అమ్మాయి ఈ అబ్బాయికి తెలియకుండా ఇంకొకటి కోసం వీడికి పల్పి ఆరెంజ్లో విషం కలిపి చంపేస్తుందేమో అని భయం. పోనీ తెగించి లవ్ చేసి పెళ్లి చేసుకుంటే అమ్మాయి ఫ్యామిలీ వచ్చి చంపేస్తుందేమో అని భయం. పోనీ అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుందామంటే ఆ అమ్మాయి పాస్ట్లో ఎవడున్నాడో అని భయం. తీరా పెళ్లి చేసుకున్నాక పాత ప్రియుడితో కలిసి లేచిపోతుందేమో అని ఇంకో భయం. ఇన్ని భయాల మధ్యలో పెళ్లి అనే టాపిక్ వస్తుంటేనే అబ్బాయిలు పారిపోతున్నారు. See, this is India, spiritual India. ఇక్కడ అరగంటకో రేపు జరుగుతుంది, ఐదు నిమిషాలకో మోసం జరుగుతుంది, గంటకో ఆత్మహత్య జరుగుతుంది, రోజుకో రాజకీయం పెరుగుతుంది. ఇన్ని దరిద్రాల మధ్యలో బ్రతుకుతూ మేరా భారత్ మహాన్ అంటూ ట్యాగులు పెట్టి ఒకవైపు టెండర్ యాప్లో ఇంకొక అమ్మాయి కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. ఇది గ్రౌండ్ రియాలిటీ. కొంతమంది అమ్మాయిలు అయితే ఇప్పటికీ అస్సలు అర్థం కారు. కొంచెం స్ట్రిక్ట్గా ఉంటే ఫ్రీడమ్ అంటూ ఫైట్ చేస్తారు.
తీరా ఫ్రీడమ్ ఇస్తే ఫాంటాలో సెనైడేసి చంపేస్తారు. ఇలాంటివి చూస్తున్నప్పుడే అనిపిస్తూ ఉంటుంది, ప్రతి ఇంటికి ఒక మంగపతి లాంటాడు ఉంటే బెటర్ కదా అని. మంగపతి గురించి తెలిసినోడు ఎవడో వాడిని దాటి వాళ్ళ కూతుర్ని ప్రేమించడు. మంగపతి గురించి ఆల్రెడీ తెలుసు కాబట్టి తన కూతురు ఎవరిని ప్రేమించదు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ జెన్జీ బ్యాచ్కి ఇలాంటి వాళ్ళే కరెక్ట్. మీరేమనుకుంటున్నారు? ప్రేమ కావాలా, పెళ్లి కావాలా, కాంబోలో వచ్చే సావు కావాలా? కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Jay signing off from NavuduTalks. Thank you.